అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి స్వీట్ రెసిపీ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది కర్ణాటక స్పెషల్ ముల్లంగి కోకోనట్ అప్పం. అంటే మనం ఇది కొబ్బరిను ముల్లంగితోటి చేస్తాము. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఈ టేస్ట్ మనం ఇంతవరకు తినలేదు అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుందండి. అయినా కొత్తగా ఈ టేస్ట్ అయితే ఈ రెసిపీ అయితే ఎవరు చేయలేదు ఇంతవరకు. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. నోట్లో ఎత్తే కరిగిపోయిద్దండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎలా చేసిందన్నది వీడియోనైతే కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మీరు ఇలా చేసుకొని ఎలా కుదిరిందన్నది కామెంట్ పెట్టండి. మనకు తిన్నంటే జున్నులాగా పోతుందండి, తిన్న కొద్దీ అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకొని చూడండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి వీడియోనైతే చూసేద్దాం పదండి. ఇప్పుడు ముల్లంగిని నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నా అండి ముల్లంగి. మనం వీటిని ఇప్పుడు ఆ ఆకులను తొడిమెలు కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా కట్ చేసుకోవాలి. మనం ఇడిసి వరుసతో కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని పీలర్ చేసుకోవాలండి. మనము తొక్కంతా తీసుకోవాలి. నాకైతే అరకిలో ఇక్కడ 3 వచ్చినాయి. లాతవి తీసుకోండి, బాగుంటాయి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం ఈ ముల్లంగి అంతా పీలర్ చేసుకోవాలి. అట్లా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. కొత్తగా ఇలా ఒకసారి మీరు టేస్ట్ చేయండి, సూపర్ ఉంటుంది. పిల్లలకు పెట్టింది ఉంటే ఇది ముల్లంగితోటి చేసిండ్రని అస్సలు అనరు. ఇంట్లో వాళ్ళకు ఎవ్వరు పెట్టినా కానీ ఎవరికి పెట్టినా ముల్లంగితోటి చేసిందని అస్సలు ఊహించరు. మనకి ఎక్కడ కానీ ముల్లంగి ఫెల్లే రాదు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ముల్లంగి అంతా అట్లా పీలర్ చేసుకున్నాక కడుక్కోవాలి. కడుక్కొని మీరు గేటర్ తోటి అట్లా తురుముకోవాలి. కొంచెం దొడ్డు పండున్నకెళ్ళి తురుముకోండి, కొంచెం దొడ్డుగా వస్తే బాగుంటుంది. చూడండి, అంతా తురుముకున్నాక మనం అదంతా ఒక గిన్నెలకు తీసుకుందాము. ఇప్పుడు దాన్ని అంతా మనం గిన్నెలకు వేసుకున్నాక ఒక్క కొబ్బరి చిప్ప తీసుకోండి. కొబ్బరికాయల నుంచి ఒక్క చిప్ప తీసుకోండి, సరిపోతుంది. తీసుకున్నాక మనం అది బ్రౌన్ పార్ట్ అంతా తీసుకోవాలి. బ్రౌన్ పార్ట్ తీసుకొని మనం దీన్ని సుతం కొబ్బరిని సుతం తురుముకోవాలి. దీన్ని సుతం కొంచెం దొడ్డు పండున్నకెళ్ళే తురుముకోండి. కొంచెం లాత కొబ్బరి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని అంతా కొబ్బరిని సుతం తురుముకోవాలి. ఒక చిప్ప మొత్తం వేసుకోండి. ఇప్పుడు దాన్ని మనం అదే ముల్లంగి దాంట్లోకి వేసుకోవాలి, ముల్లంగి తురుములోకి.
వేసుకున్నాక ఇప్పుడు మనం దాంట్లోకి ఒక టీ గ్లాసుడు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ వేసుకోవాలి. అట్లనే ఒక 3 ఇలాచీలతో కచ్చపచ్చ దంచేసుకోండి. అట్లనే అదే గ్లాస్ తోటి మనం గ్లాసున్నర చక్కెర వేసుకోవాలి. స్వీట్ అన్నది మంచిగానే ఉంటుంది. ఇప్పుడు అవి వేసుకున్నాక అంతొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకున్నాక మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. చూడండి, మనం కలుపుతుంటేనే కొంచెం పదనవుతుంది, నీళ్ళు ఊరినట్టు ఏం కాదు. చక్కెర కదా, చక్కెర కరిగిన కొద్దీ కొంచెం లూజ్గా అవుతుంది, పర్లేదు. మనం ఏ గిన్నెలను అయితే పెడతామో అప్పాన్ని మనం ఆ గిన్నెకు కొంచెం నెయ్యి రాసుకోవాలి. చూడండి, అట్లా నెయ్యి రాసుకొని మనం ఆ గిన్నెలోకి ఇదంతా పెట్టేసుకోవాలి. అట్లా దాన్ని ఈవెన్గా అట్లా ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, అట్లా అంతా కొంచెం నొక్కినట్టు దాన్ని అనుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం, బాగుంటాయి. మీ దగ్గర ఏవి ఉంటే వేసుకోండి, జీడిపప్పు కానీ బాదాములు కానీ కిష్మిస్లు కానీ. ఇప్పుడు ఇంకొక స్పూన్ దాకా నెయ్యి తీసుకుందాం మీద నుంచి. వేసుకొని దాన్ని మనం ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె, పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో అడుక్కు కొంచెం ఉప్పు కానీ నేను ఉసుకేసుకున్నాడ వేసుకొని సాల్ట్ మన స్టాండ్ వేసి మనం ఈ గిన్నెని అందులో పెట్టేసి ఇంకో గిన్నె మొత్తం కవర్ చేసుకోవాలి. చేసుకొని కొంచెం ఏదన్నా బరువు ఎత్తుకోండి. దాన్ని మనం ఒక 30 నుంచి 35 నిమిషాలు ఉడికించుకోవాలండి. మనకు కొబ్బరి అవన్నీ ఉడకాలి కదా, కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది, ఏం పర్లేదు. నేనైతే ఇక్కడ ఒక 40 నిమిషాలు ఉడికించుకున్నా. 35 నుంచి 40 నిమిషాలు. మనకు అట్లా ఏం పదం రాకుండా ఉండాలి. మనం ఏదన్నా స్టిక్ కానీ నైస్ కానీ దేనితోటన్నా గుచ్చి చూడాలి, స్పూన్ కానీ. ఇప్పుడు దాన్ని మనం పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆపుకొని పూర్తిగా చల్లారినాక మనం దాన్ని రిమూవ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం సైడ్లు అట్లా అనుకుంటే అయిపోద్ది, మనకు అట్టిగానే వచ్చేస్తుంది. చాకు పట్టి అట్లా సైడ్లు కొంచెం అనుకున్నాక లూజ్ చేసుకున్నాక మనం ఒక ప్లేట్లకు తీసుకోవాలి.
చూడండి, చాలా బాగుంటుందండి. దాన్ని మీరు నచ్చిన డిజైన్లో కట్ చేసుకొని తినచ్చు. ఇలా చేసి పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెట్టింది ఉంటే హ్యాపీగా తింటారండి. చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఎలా కుదిరింది అన్నది కామెంట్ పెట్టండి. మీరు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. చూడండి, చాలా రుచిగా ఉంటుంది. రుచి అయితే సూపర్ ఉంటుంది. మనం ఇంతవరకు ఈ రుచి అయితే టేస్ట్ చేయలేదు, అంత బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. ఒక్క పీస్ తోటి ఆపరండి, ఎంత బాగుంటుంది.